ఓం నమో నారాయణాయ. అందరికీ radhasapthami శుభాకాంక్షలు. radhasapthami నాడు radhasapthami అనే పేరెలా వచ్చింది? మాఘమాసంలో రథసప్తమికి ఎందుకంత ప్రత్యేకత? radhasapthami నాడు తెల్లజిల్లేడు ఆకులను, రేగిపళ్లను నెత్తిమీద పెట్టుకుని ఎందుకు స్నానమాచరించాలి? ఈ radhasapthami నాడు వ్రత కథ వినటం వల్ల కలిగే లాభాలేమిటి? అన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నా వీడియోని మీరు తప్పకుండా చివరి వరకు విని ఆనందించండి. radhasapthami అంటే సూర్యభగవానుడిని పూజించే పండగ. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. radhasapthami మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా 12 సూర్యులు అన్నమాట. అంటే సంవత్సరంలో ఒక్కొక్క నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షణను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. సూర్యకాంతి 7 వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెబుతుంటే, ఆయన 7 గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాంగ్మయం చెబుతోంది. వీటి రూపాలు సప్త వర్ణాలకు సరిపోలుతాయి. రామరావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరామునికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో 30 శ్లోకాలున్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతున్నారు. ఇలా ఎందరో బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా radhasapthami అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుడిని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఆ రోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఆ రోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుడిని మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చేయాలి. ఆ రెండిటిలో ఏవి ఉన్నా పర్వాలేదు అని ధర్మశాస్త్రం చెబుతోంది. జిల్లేడు ఆకుకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్క అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపాలను, 7 రకాలైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ రోజు ఉపవాసముండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలలో కాలక్షేపం చేయాలి. ఇట్లు radhasapthami వ్రతముచే సూర్యభగవానుని అనుగ్రహము, ఆయురారోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము. ఇప్పుడసలు తెల్ల జిల్లేడుని ఎందుకు తలపై పెట్టుకొని స్నానం చేయాలో తెలుసుకుందాం.
అసలు రథసప్తమికి జిల్లేడాకుకి సంబంధం ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. radhasapthami నాడు స్నాన సమయంలో నెత్తిపై జిల్లేడాకు పెట్టుకోవాలి. ఆ ఆకుని ఎందుకు పెట్టుకోవాలి? ఏ తమలపాకును చిక్కుడాకును ఎందుకు పెట్టుకోకూడదు అన్న సందేహం వస్తుంది అందరికీ. దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేశారు. ఆ యజ్ఞాలతో పరమ తృప్తి చెంది వాళ్ళని స్వర్గానికి తీసుకురండి అని దేవ విమానం పంపించేవారు. ఆ సమయానికి యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు పరమ పండితులు. ఆ దేవ విమానం చూసిన సంభ్రమంలో వారు ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడివేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడింది. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించి దాని ఆత్మ వీరికంటే ముందుగా వెళ్లి దేవ విమానంలో కూర్చుంది. ఆ చర్మం పక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది. అప్పటి నుండి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకుల్ని ధరించిన జిల్లేడు చెట్టుగా మారిపోయింది. అలా జిల్లేడాకు యజ్ఞాంత సమయంలో ఆజ్యదారులు ధరించడంతో పరమ పవిత్రమైంది. జిల్లేడు ఆకుకు ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుందందుకే. జరిగిన దానికి పండితులు బాధపడ్డారు. అప్పుడు ఆకాశవాణి, మీరు దుఃఖించాల్సిన పనిలేదు. మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి దుర్లభమైన స్వర్గప్రాప్తి కలిగింది. ఈ జిల్లేడు మేక చర్మ స్పర్శతో పవిత్రమై అర్కవృక్షంగా అనగా పూజింపదగినదిగా మారింది అని పలికింది. ఆ మాట పండితులు సంతోషించారు. అది మాఘశుద్ధ సప్తమి తిథి నాడు. అప్పటి నుండి radhasapthami నాడు నెత్తిపై జిల్లేడాకులు పెట్టుకుని సూర్యప్రీతి కోసం స్నానం చేసే వారికి ఇంత మాత్రం యజ్ఞఫలమైనా లభిస్తుంది అని శాస్త్రం చెబుతోంది. 7 జన్మల పాపాలు పోతున్నాయి. radhasapthami యొక్క వ్రతకథను తెలుసుకుందాం. పూర్వం ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవానుడి radhasapthami విధానాన్ని గురించి వివరించమని కోరారు. అప్పుడు కృష్ణుడు వ్రతకథతో సహా వ్రత విధానాన్ని కూడా వివరించారు. పూర్వం కాంబోజా దేశాన్ని యశోవర్తనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు లేకలేక ఓ కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న సంతోషం కొద్ది సమయం మాత్రమే ఆ రాజుకు దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉండేవాడు. జబ్బున పడ్డ కొడుకును చూసి రాజుకు ఎంతో దిగులు వేసింది. ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం లేకపోయేసరికి క్రాంతదర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యాన్ని గురించి చెప్పి దానికి విరుగుడు తెలియజేయమన్నారు. త్రికాలవేదులైన ఋషులు రాజకుమారుని చూసి ఆ బిడ్డ గత జన్మాంతరాన్ని అవగతం చేసుకున్నారు. గత జన్మలలో ఎంతో సంపన్నుడైన ఎవరికీ కొద్దిపాటి కూడా దానం కూడా చేయలేదు. అయితే అతడు జీవితం చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తున్న radhasapthami వ్రతాన్ని చూశాడు. అలా ఆ వ్రతాన్ని చూసిన పుణ్యకారణంగా రాజు ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదల ఉండి దానం చేయటానికి పాపానికే రాజకుటుంబంలో జన్మించినా నిరంతరం రోగగ్రస్తుడై ఉంటున్నారని ఋషులు చెప్పారు. తన బిడ్డ ఆ విషమ పరిస్థితి నుండి బయటపడడానికి ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు రాజు. అప్పుడు ఋషులు radhasapthami వ్రతాన్ని శాస్త్రవిధిగా చేయమని, అలా చేస్తే రాకుమారుడి రోగాలు నశిస్తాయని చెప్పారు. ఎలా చేయాలో ఇలా చెప్పారు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజలు చేసి రకరకాల పండ్లను నివేదించి ఆ రాత్రికి జాగారం చేయాలి. ఆ వ్రతం అంతా నది సరోవర తీరాలలో చేయటం మేలు. ఆ మరునాడు సూర్యుడికి మళ్లీ పూజలు చేసి దాన ధర్మాలు, వ్రతపారాయణ అనంతరం రథాన్ని, సూర్యప్రతిమను ఉత్తములు అయిన అర్హులు అయిన వారికి దానమివ్వాలి. ఇలా చేస్తే సర్వరోగ విముక్తి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయి అని కాంబోజరాజుకు పూర్వం ఎప్పుడో ఋషులు చెప్పిన విషయాన్ని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు. ప్రస్తుతం ఈ వ్రతానికి సంబంధించి కాలానుగుణంగా బంగారు రథం లాంటివి లేకపోయినా చిక్కుడుకాయలతో రథాన్ని చేయటం కనిపిస్తోంది. ఆ రోజున సూర్యుణ్ణి పూజించి ఆరుబయట సూర్యకాంతి పడే ప్రదేశంలో ముందుగా ప్రదేశాన్ని గోమయంతో శుద్ధి చేసి అక్కడ చక్కగా పిడకల్ని గుండ్రంగా ఒకదానిపై ఒకటి అమర్చి వెలిగించి ఆ పిడకల పొయ్యి మీద ఇత్తడి పాత్ర ఉంచి ఆవు పాలను పోసి దానిలో పాలు పొంగిన తరువాత కొత్త బియ్యం బెల్లం అందులో వేసి చక్కగా నివేదనకు సిద్ధం చేయాలి. పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి నైవేద్యం పెడతారు. ఈ పొంగలి ప్రసాదం చిక్కుడు ఆకుల్లో పెట్టి నివేదన చేస్తారు. వితరణ కూడా చిక్కుడు ఆకులలోనే చేస్తారు. పాలు పొంగించడం అంటే ఆ ఇల్లు వృద్ధిలోకి రావడానికి సంకేతం.
radhasapthami నాడు ఎవరైతే ఈ కథను వింటారో, ఇలా ఆచరిస్తారో వారికి సూర్యభగవానుడి యొక్క ఆశీర్వాదాలు వారికి, వారి కుటుంబాలపై తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.